ఈరోజు హైదరాబాదులో ఒక తెలుగు టీవీ ఛానల్ ఆఫీస్ మీద దాడి జరిగింది. ఈ దాడికి బీఆర్ఎస్ కార్యకర్తలు కారణమని, బీఆర్ఎస్ పార్టీనే ఈ దాడి చేయించిందని ఆ ఛానల్ బహిరంగంగా ఆరోపణ చేస్తుంది. ఎందుకని బీఆర్ఎస్ కార్యకర్తలు ఆఫీస్ మీద దాడి చేశారంటే, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఫోన్ ట్యాపింగ్కు పాల్పడిందని, దాని మీద విచారణ జరుగుతుందని అనేకమైన కథనాలను ఆ టీవీ ఛానల్ ప్రసారం చేసింది. బీఆర్ఎస్ నాయకుల్ని, ముఖ్యంగా కేసీఆర్ని, కేటీఆర్ని కూడా అప్రతిష్ట పాలు చేసే విధంగా ఆ ఛానల్ వార్తా కథనాలను ప్రసారం చేసిందనేటువంటి ఉద్దేశంతో బీఆర్ఎస్ కార్యకర్తలు దాడి చేశారని ఆ టీవీ ఛానల్ ఆరోపణ చేసింది. సరే, ఒక్క విషయాన్ని మనం ప్రజాస్వామ్యంలో ఖండించాలి. అది ఏ ఛానల్ అయినా, అది ఎల్లో ఛానల్ అయినా, పచ్చి అబద్ధాలు చెప్పే ఛానల్ అయినా, ఆ ఛానల్ మీద, ఆఫీస్ మీద, పత్రిక మీద దాడి జరిగినప్పుడు అందరూ ఖండించవలసినటువంటి అవసరం ఉన్నమాట వాస్తవం. అయితే ఇవాళ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? ముఖ్యంగా ఇవాళ ఆ గొంతు చించుకొని అరుస్తున్నాడు దానిలో ఒక యాంకర్ గారు, మీడియా ఐక్యత వర్ధిల్లాలి, ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి, ఏమిటి అన్యాయం, ఏమిటి అక్రమం అని పెద్ద పెద్దగా అరుస్తున్నాడు.
మీడియా ఐక్యత, మీడియా ఐక్యత, మీడియా ఐక్యత, మీడియా ఐక్యత, మీడియా ఐక్యత, మీడియా ఐక్యత.
ఇవాళ మీడియా ఐక్యత పాపం ఆయన గుర్తొచ్చినందుకు చాలా సంతోషం. తన మీడియా మీద, తన ఆఫీస్ మీద దాడి జరిగినప్పుడు మాత్రమే ప్రజాస్వామ్యం గుర్తొస్తే ఎలాగ సార్? లేదు, మీడియా ఐక్యత అప్పుడు మాత్రమే గుర్తొస్తే ఎలాగండి? ఇది ధర్మమేనా? మీరేమో ఇష్టం వచ్చినట్టుగా వార్తలు చెప్పవచ్చు, చెప్పే హక్కు మీకుంది ప్రజాస్వామ్యంలో. మరి ఇతర పత్రికలకు కూడా ఉంటుంది కదా, ఇతర ఛానల్స్ కూడా ఉంటుంది కదా, సాక్షి ఛానల్స్ కూడా ఉంటుంది కదా. సాక్షి మీద దాడి జరిగినప్పుడు, సాక్షి ఆఫీసు మీద కోడిగుడ్లు వేసినప్పుడు, సాక్షి ఆస్తుల్ని ధ్వంసం చేసినప్పుడు ఏమైంది సార్ మీడియా ఐక్యత, ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి అనేది ఏమైంది సార్? ఇవాళ మీకు గుర్తొచ్చిందా? అంటే మీ ఆఫీసు మీద దాడి చేస్తే అప్పుడు మీకు ప్రజాస్వామ్యం ఐక్యత గుర్తొస్తుందంటే ఎంతగా దిగజారిపోయారో ఒక్కసారి ఆలోచించుకోవాల్సినటువంటి అంశం ఇక్కడ ఉందని నేను ఈ సందర్భంగా చెప్తున్నా. దానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఖండించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మంచిదే, ఖండించండి. ఆ పత్రికలు ఆ ఛానల్స్ మీద జరిగినప్పుడే దాడిని మీరు ఖండిస్తే, కడమా పత్రికలు కడమా ఛానల్స్ మీద మీరే ప్రోత్సహించి పంపిస్తున్నారు కదా, దాన్ని ఏమనాలి అంటున్నా.
కాబట్టి ఎప్పుడైనా సరే మనం చేసేటటువంటి తప్పులు మనకే చుట్టుకుంటాయనే విషయాన్ని మీరు గ్రహించటంలో ఎందుకు విఫలమవుతున్నారో నాకు అర్థం కావటం లేదు. చాలా దుర్మార్గమైనటువంటి మీడియా ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో ఉంది. ఎవరి ఛానల్ వాళ్ళదే, ఎవరి వార్తలు వాళ్ళే. అసలు బీఆర్ఎస్ ఫోన్ ట్యాపింగ్ చేసిందో లేదో ఎంక్వైరీ జరుగుతుంది. చేశారా లేదా నిర్ణయించవలసింది విచారణ అధికారులు తప్ప ఈ మీడియా ఛానల్స్ కాదు. మీడియా ఛానల్స్ అసలు ట్యాప్ చేసేసినట్టే, వినేసినట్టే ఇవన్నీ చెప్పేస్తున్నారే, ఇది ధర్మమేనా? జరిగితే జరిగి ఉండవచ్చు, జరగకపోయి ఉండవచ్చు. విచారణ జరుగుతున్నప్పుడు ట్రైన్లు కూడా మీరే నిర్వహిస్తే ఎలాగ సార్? అలా నిర్వహించినప్పుడే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయనే విషయాన్ని గమనించాలి. కాబట్టి నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఆ ఛానల్లో చాలాసార్లు చాలా వ్యంగ్యంగా, చాలా ఆవేశంగా తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి రాజకీయ పార్టీలని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే యాంకర్ గారు ఉన్నాడే, ఆయనకి వాళ్ళ ప్రజాస్వామ్యం గుర్తొచ్చింది, ఆయనకి వాళ్ళ మీడియా ఐక్యత గుర్తొచ్చింది, ఆయనకి వాళ్ళ చాలా చాలా విషయాలు గుర్తొచ్చాయి, గుర్తొస్తాయి. మీకు ఇబ్బంది వచ్చినప్పుడు అన్నీ గుర్తొస్తాయి, ఎదుటివారికి ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రం ఏవి గుర్తురావు. ఆ ఛానలే కాదు, అలాంటి ఛానల్స్ ఉన్నాయే, అవన్నీ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మీడియా ఐక్యత వర్ధిల్లేది కేవలం మీ వరకే కాదు, తెలుగు మీడియా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మీడియా ఐక్యత వర్ధిల్లాల్సిన అవసరం ఉన్నది. ఏమండి, కొమ్మినేని శ్రీనివాస్ గారిని అరెస్ట్ చేసినప్పుడు ఈ ఐక్యత వర్ధిల్లాలి అని గొంతు చించుకుంటున్నటువంటి ఈ వీరు ఏం మాట్లాడారండి? అరే తురే అని కొమ్మినేని శ్రీనివాసరావు గురించి మాట్లాడలేదా మీరు? అప్పుడు మీడియా ఐక్యత గుర్తు రాలేదా మీకు? కొమ్మినేని శ్రీనివాసరావు గారు మీడియాలో పనిచేయటం లేదా? కొమ్మినేని శ్రీనివాసరావు గారు పత్రికలకు సంబంధించిన వ్యక్తి కాదా? ఆయన ఏమైనా వెలేశారా? ఏమిటి అన్యాయం? కాబట్టి ఎదుటివాడికి ముప్పు వచ్చిందని మీరు సంతోషపడితే మీకు కూడా ఎప్పుడొకసారి ముప్పు వస్తుంది అనే విషయాన్ని మరిచిపోయి ప్రవర్తించడం సరైనటువంటి విధానం కాదని, ఎస్, మీడియా ఐక్యత వర్ధిల్లాలని, మీడియా అందరూ కలిసి ఇలాంటి దాడుల్ని ఖండించేటటువంటి ప్రయత్నం చేయాలని ప్రజాస్వామ్యంలో అందరూ కోరుకుంటాం తప్ప, సాక్షి మీద జరిగితేనేమో మంచిది, మా మీద జరిగితేనేమో ఐక్యత వర్ధిల్లాలి అనేటువంటి ఒక చౌకబారు మాటలు మాట్లాడేటటువంటి వ్యక్తులు మనసు మార్చుకోవాలని, సక్రమంగా వ్యవహరించాలని ఈ సందర్భంలో నేను చెప్పదలుచుకున్నాను. ధన్యవాదాలు.